ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధులారా, అస్మదాచార్యులైనటువంటి జగదాచార్యులు శ్రీమత్ పరమహంస పరివ్రాజకులు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామివారి మంగళాశాసనములతో బ్రహ్మోత్సవాల్లో ఈ రోజున ఐదవ రోజు విశేష కార్యక్రమాల వివరాలు. ఉదయం తిరువారాధన జరుగుతుంది. 8 గంటల నుండి సేవాకాలం, 9 గంటల నుండి వీరపారాయణములు ప్రారంభమవుతాయి. 10 గంటలకు మహాపూర్ణావతి కార్యక్రమం జరుగుతుంది. ఈ పూర్ణావతి కార్యక్రమానికి భగవద్బంధువులందరూ కూడా విశేషంగా విచ్చేసి ఈ మహాపూర్ణావతి మహోత్సవంలో పాల్గొని తరించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. పూర్ణావతి కార్యక్రమం అనంతరం చక్ర స్నానం జరుగుతుంది. అవభృత స్నానం అనంతరం మూలమూర్తులకు అష్టోత్తర శతఘటాభిషేక మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది. మధ్యాహ్నం 2 గంటలకు స్వామివారికి మహానివేదన, తీర్థగోష్ఠి కార్యక్రమాలు ఉంటాయి. సాయంత్రం 5 గంటలకు సామూహిక శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం జరుగుతుంది. 6:30 నుండి శ్రీ పుష్పయాగం, ద్వాదశ ఆరాధన మరియు దేవతోద్వాసన, సప్తావరణములు అనంతరం దోపోత్సవ కార్యక్రమం, శృంగార డోలోత్సవ కార్యక్రమం మరియు నాదనీరాజన కార్యక్రమం విశేషంగా జరుగుతుంది. అనంతరం ఈ 5 రోజుల నుండి కూడా మన దేవాలయంలో పారాయణములు నిర్వహించినటువంటి పండితులందరికీ కూడా సన్మానం నిర్వహించబడుతుంది. అనంతరం మరి ఇక్కడ యజమానులకు, భగవద్బంధువులందరికీ మహారాశీర్వచనం నిర్వహించి ఈ యొక్క 37వ సంవత్సరం బ్రహ్మోత్సవ కార్యక్రమాలు పరిసమాప్తి జరుగుతుంది. కాబట్టి ఈ రోజున మహా విశేషమైన పర్వదినం మనందరికీ. మీరందరూ కూడా ఉదయం నిర్వహించబడే మహాపూర్ణావతి కార్యక్రమానికి సకుటుంబ సమేత సపరివారముగా విచ్చేసి ఈ పూర్ణావతి కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మీ అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం.
మరియు తదుపరి చక్రస్నానం జరుగుతుంది. ఇది కూడా మహా విశేషమైన కార్యక్రమం కాబట్టి మళ్ళీ ఈ రోజున నిర్వహించబడే ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో చివరి రోజు కార్యక్రమానికి మీరందరూ కూడా సకుటుంబ సమేత సపరివారంగా విచ్చేసి ఈ ఉత్సవ కార్యక్రమాల్లో పాల్గొని భగవత్ కృపకు పాత్ర కావాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, పునర్దర్శన ప్రాప్తిరస్తు. జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ. అస్మద్గురుభ్యో నమః.